ఈ మూఢనమ్మకాల ఫలితం ఎలాంటిదంటే సోదరులారా, సూర్య చంద్ర గ్రహణాల రోజున ఆడబిడ్డలను కూడా ఈ తాంత్రిక పూజల కోసం బలిస్తా ఉన్నారు సోదరులారా. చూడట్లేదా మీరు? చూస్తున్నారు. అలాగే చేతబడి చేసేటటువంటి వాళ్ళు, జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు ఏది చెప్పితే అది విని అనేక నేరాలకు, ఘోరాలకు కూడా ఈ రోజు పాల్పడుతున్నారు. ఇది కూడా మీరు సమాజంలో చూస్తూనే ఉన్నారు. కావున ఈ వాస్తులు, శకునాలు, జ్యోతిష్యం ఇవన్నీ కూడా వాళ్ళు బ్రతుక్కోవడానికి పెట్టుకున్నవే తప్ప ఇవి ప్రజలకు ఉపయోగపడేవి ఎంత మాత్రము కూడా కాదు సోదరులారా. చాలా మంది ఈ జ్యోతిష్యం పేరుతో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. నేను అడుగుతున్నాను, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇంతమంది జ్యోతిష్కులు ఉన్నారు కదా, పాపం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్లో చనిపోయారు. కనీసం ఏ ఒక్క జ్యోతిష్కుడైనా ఇలా ఆయన చావబోతున్నారు వెళ్ళొద్దని ఆపాలిగా ఒక్కడన్నా? కరోనా రాబోతోంది, లక్షల మంది చావబోతున్నారని ఒక్కరోజన్నా ముందు ఒక్కడైనా చెప్పాడా అండి? ఒక్కడైనా? ఈ దర్గాల వద్ద ఉన్న వాళ్ళు చాలా మంది మేము జ్యోతిష్యం చెప్తామని బయలుదేరారు. ఏ ఒక్కడైనా కనీసం అందరి దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి, ఒక్కడన్నా వీడియో పెట్టాడా కరోనా రాబోతుంది, చావబోతున్నారు లక్షల మంది అని ఒక్కడన్నా చెప్పాడా? ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు బతుక్కోవడానికి వేషాలు కడుతున్నారే తప్ప వాస్తవానికి ఇవన్నీ లేవు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఏ వ్యక్తి అయినా సరే ఒక జ్యోతిష్యుడు వద్దకు వెళ్ళిపోయి చెయ్యి చాపి నాకు జ్యోతిష్యం చెప్పు అని అంటే గనక అతని 40 రోజుల నమాజు స్వీకరించబడదు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఏ వ్యక్తి అయినా జ్యోతిష్కుడు చెప్పేటటువంటి మాటల మీద నమ్మకం ఉంచాడంటే అతను నాపై అవతరించిన ఖురాన్ గ్రంథాన్ని ధిక్కరించినటువంటి వాడు అయ్యాడు అని చెప్పారు ప్రవక్త.